ములుగు జిల్లా నర్సంపేట మెడికల్ కళాశాల తెచ్చిన నాయకులపై నిర్బంధమా? అక్రమ అరెస్టులను ఖండిస్తున్నాం. పరిపాలన చేతకాక వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకే అక్రమ అరెస్టుల డ్రామా. ములుగు జిల్లా మాజీ గ్రంథాలయ సంస్థ chairman Porika Govinda Naik house arrest. నియోజకవర్గ వ్యాప్తంగా అక్రమ అరెస్టులపై ములుగు జిల్లా కేంద్రంలోని ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
నర్సంపేట కూడా మాజీ ఎమ్మెల్యే గారు సుదర్శన్ రెడ్డి గారు పట్టుబట్టి అన్ని జిల్లాలకు మెడికల్ కాలేజ్ ఇస్తే తన నియోజకవర్గంలో సుదర్శన్ రెడ్డి గారు పట్టుబట్టి తన నర్సంపేటకు మెడికల్ కాలేజీని తీసుకురావడం జరిగింది. మెడికల్ కాలేజీతో పాటు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు నర్సంపేటలో వాస్తవంగా ఎక్కడ జరగని అభివృద్ధి కార్యక్రమం మన నర్సంపేట నియోజకవర్గంలో జరిగింది. ఇక్కడ మన పక్క నుండి కూడా నీళ్లు తీసుకుపోయి ఇవాళ నర్సంపేటను అభివృద్ధి చేసిన దాఖలాలు మరి ఇవాళ సుదర్శన్ రెడ్డి పైన ఉన్నాయి. అటువంటి సుదర్శన్ రెడ్డిని ఈరోజు మరి మెడికల్ కాలేజ్ ఓపెనింగ్ చేయడానికి వచ్చిన మంత్రులు వస్తే పోలీస్ వాళ్ళు ఇంట్లలో నిర్బంధించడం హేమమైన చర్య, చాతగానితనం. ఇవాళ అభివృద్ధి ధ్యేయంగా పనిచేసిన సుదర్శన్ రెడ్డి గారికి మరి హౌస్ అరెస్ట్ చేయించడం చాలా దుర్మార్గమైన చర్య అనేది మనం గమనించవలసిన అవసరం ఉన్నది. ఇలా వాళ్ళనే కాకుండా సుదర్శన్ రెడ్డినే కాకుండా ఆ నియోజకవర్గంలో ఉన్న ప్రజలను కూడా అక్కడక్కడ అరెస్టులు చేయడం జరిగింది. ఇవాళ మెడికల్ కాలేజీ తీసుకొచ్చిన సుదర్శన్ రెడ్డి గారికి ఇవాళ మెడికల్ కాలేజ్ ఓపెనింగ్ చేయడానికి వచ్చిన మరి మంత్రులు కనీస బాధ్యతగా పిలవవలసిన అవసరం ఉండే, కానీ పిలవకుండా మరి నిర్బంధించడం, మరి ఈ కాంగ్రెస్ పాలన ఎటు పోతున్నది, కాంగ్రెస్ పాలన ఏ రకంగా పాలించుకుంటున్నారో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం. ఇవాళ నర్సంపేటకు దాదాపుగా స్థలం ఇచ్చి, అంటే ప్రభుత్వ స్థలం ఇచ్చి 183 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసిన ఘనత మరి మాజీ ముఖ్యమంత్రి వర్యులది. అది శాంక్షన్ చేయించుకున్న ఘనత కూడా మరి మాజీ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారిది. సుదర్శన్ రెడ్డి కేవలం నీ నా అనకుండా పార్టీకి అతీతంగా, పార్టీలకు అతీతంగా నర్సంపేటను డెవలప్ చేసిన దాఖలాలు ఉన్నాయి. మరి ఇవాళ 8 నెలల నుండి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. మరి ఏ ఒక్కటి నర్సంపేటలో అభివృద్ధి కార్యక్రమం చేసిండ్రా? మేము సవాల్ విసురుతున్నాం. ఇంత మెడికల్ కాలేజ్ తీసుకొచ్చి ఎక్కడ లేని అభివృద్ధి చేసిన వ్యక్తికి ఇవాళ హౌస్ అరెస్ట్ చేయడం దుర్మార్గమైన చర్య అనేది మేము అభివర్ణిస్తున్నాం. కాంగ్రెస్